Hi friends, welcome to Suryakiran Real Estate. Friends, ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది సెమీ కమర్షియల్ ప్రాపర్టీ, ల్యాండ్ రేట్లోనే మనకు వచ్చేస్తుంది. ప్రజెంట్ అయితే ఒక పాత ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ కూడా మనకు ఒక పదకొండు వేలు రెంట్ వచ్చే ఇండిపెండెంట్ హౌస్ అయితే ఒకటి ఉంది. ఇప్పుడైతే వాళ్ళు ల్యాండ్ రేట్లోనే సేల్ చేస్తున్నారు. మంచి ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది చూడండి. ఇదంతా కూడా సెమీ కమర్షియల్ ప్రాపర్టీ. దీనికి దగ్గరలోనే మనకి two forty five square yards గల వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అయితే అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది నలభై ఫీట్ల రోడ్డు, ఇక్కడ వచ్చేసి మనకి ముప్పై ఫీట్ల రోడ్డు ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది ముప్పై ఫీట్ల రోడ్. ఇది నలభై ఫీట్ల రోడ్డుకి దగ్గరలోనే ఇది ముప్పై ఫీట్ల రోడ్ ఉంది. ఈ ముప్పై ఫీట్ల రోడ్లో మనకి two forty five two forty five square yards గల వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇది పాత హౌస్, ఇది ల్యాండ్ రేట్లోనే సేల్ చేస్తున్నారు. ఇప్పుడు కొనుక్కునే వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే దీనివల్ల మనకి హౌస్ ఉండడం వల్ల లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది బ్యాంక్ లోన్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇదే చూడండి, వెస్ట్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఇక్కడ వచ్చేసి మనకి రెండు కార్ల పార్కింగ్ ఉంది చూడండి, రెండు కార్ల పార్కింగ్ కూడా ఉన్నాయి. అండ్ టూ బిహెచ్కే, విశాలమైన టూ బిహెచ్కే అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఓల్డ్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ల్యాండ్ రేట్లోనే సేల్ చేస్తున్నారు ప్రజెంట్ ఉన్న టైంలో. టూ గేట్స్ కూడా ఉన్నాయి మనకి. ఇది వచ్చేసి మనకి రెండు కార్ల పార్కింగ్, షెడ్ ఇట్లా మొత్తం ఉంది చూడండి. వర్షం పడకుండా మనకి చాలా జాగ్రత్తగా చేశారు అది. ఇది రోడ్ ఫ్రెండ్స్, ఇది ముప్పై ఫీట్ల రోడ్డు. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకాలిటీ. ఇదంతా సెమీ కమర్షియల్ ఫ్రెండ్స్. ఇది మనం కట్టుకుంటే ఇక్కడ హోటల్స్ లాంటివి పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఓయో రూమ్స్ లాంటివి అట్లా కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంది. మంచి లొకాలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హైవే రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి నేషనల్ హైవేకి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అది నేషనల్ హైవే ఎక్కడ ఏంటని మీకు పూర్తి వివరాలు చెప్తాను లాస్ట్లో. చూడండి, ఇదైతే టూ బిహెచ్కే ఫ్రెండ్స్. ఇది ఇది ట్వంటీ ప్లస్ ఇయర్స్ ఓల్డ్ గల two B H K independent house friends. ఇది టూ ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు కూడా చాలా స్టాండర్డ్గా ఉంది కన్స్ట్రక్షన్ అయితే. ప్రజెంట్ ఉన్న టైంలో వీళ్ళు రెంట్కున్నారు ఫ్రెండ్స్. ఇది పదకొండు వేలు రెంట్ ఇస్తున్నారు. అంతకంటే ఎక్కువే వచ్చే అవకాశం ఉంది. అయినా కూడా వీళ్ళైతే పదకొండు వేలకు రెంట్కి ఇచ్చడం జరిగింది ప్రజెంట్ ఉన్న టైంలో. విశాలంగా ఉంటుంది, చాలా విశాలంగా టూ బిహెచ్కే అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది డైనింగ్ ఏరియా. ఇది డైనింగ్ ఏరియా చూడండి, డైనింగ్ ఏరియా. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ వాష్రూమ్ అన్నది పూర్తిగా ఇవ్వడం జరిగింది. మనకి బోరు, సంపు అన్నీ అయితే ఉన్నాయి మనకి బయట వచ్చేసి చూడండి. విశాలమైన ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్.
పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఇట్లా అంతా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంటికి వచ్చేసి ఇప్పుడున్న టైంలో మనకి ల్యాండ్ ప్రైస్లోనే సేల్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి చందానగర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది చందానగర్ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ మెట్రో స్టేషన్కి ఎగ్జాక్ట్గా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడికి వెళ్ళినా కూడా మిడిల్ పాయింట్లో ఉంటుంది. ఇది ఇది చందానగర్ హుడా కాలనీలో ఉంది ఫ్రెండ్స్. ఇది హుడా లేఅవుట్లోనే ఉంటుంది. హుడా కాలనీలో మంచి లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది కిచెన్ చూడండి. ఇది కిచెన్ వెనక వైపులో కూడా మనకి సెట్ బ్యాక్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఆ కాలంలో కూడా మంచి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ట్రీ ప్లాంటేషన్ కోసం మొత్తం ప్లేస్ అయితే వదలడం జరిగింది చూడండి. ఇక్కడ మనకి బోరు ఇట్లా అవన్నీ ఉన్నాయి. బోరు సంపు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇది కిచెన్ మీరు చూస్తారు కదా ఇంతకుముందు కిచెన్. ఇది two B H K independent house friends. ఇది ఇప్పుడున్న టైంలో మనకి పదకొండు వేలు రెంట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి two forty five square yards గల west face independent house friends. ఇది ఇక్కడ ఒక బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకాలిటీ కూడా వెరీ డెవలప్డ్ లొకాలిటీ. ముంబై హైవేకి ఎగ్జాక్ట్గా మనకి ఫైవ్ మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మెట్రో స్టేషన్ కూడా అంతే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, మిడిల్ పాయింట్లో ఉంటుంది, హుడా కాలనీలో ఉంది ఫ్రెండ్స్. ఇది దీనికి దగ్గరలోనే మనకి schools, colleges, hospitals, shopping malls అన్నీ ఉన్నాయి. మీకు అది కూడా మీకు వీడియో చివరిలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసి మనకి గజానికి వచ్చి గజానికి లక్ష ముప్పై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇది two forty five square yards గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది దీని టోటల్ ప్రైస్ వచ్చేసి మనకి మూడు కోట్ల పద్దెనిమిది లక్షలు అవుతుంది. ఇది చూడండి, ఇది చందానగర్ మెయిన్ చౌరస్తా ఫ్రెండ్స్. ఇది గంగారం అంటారు. ఇది గంగారం చౌరస్తాలో మనకి ఆర్ఎస్ బ్రదర్స్, నీరు షోరూము, జేసీ బ్రదర్స్ ఇవన్నీ కూడా షోరూమ్స్ ఉన్నాయి. ఇది ముంబై హైవే ఫ్రెండ్స్. ఇది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది ఈ రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి ఫైవ్ మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుంది. వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ఇండిపెండెంట్ హౌస్ అన్నది సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ల్యాండ్ ప్రైస్లోనే సేల్ చేస్తున్నారు. దీని ప్రైస్ గిట్ల అన్నీ చెప్పాను కదా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. హైటెక్ సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ నుంచి హాఫ్ అన్ అవర్ జర్నీలో మనం చేరుకోవచ్చు హైటెక్ సిటీకి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కూడా కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని ఫాలో చేయండి friends. Thank you, thank you so much my dear friends.